విష్ణువర్ధన్ ఓకే, వేరే టాపిక్ వెళ్ళే ముందు నేను ఏదో జగన్మాయ అనే టాపిక్ పెట్టుకున్నాను. ఈ ప్రశ్నతోటి నేను ఆ జగన్మాయని ముందు కంప్లీట్ చేసేద్దాం. అది విష్ణుమాయ కాదు, అది జగన్మాయ. విష్ణువర్ధన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు మొన్న చెప్పారు, మీరందరూ ఆ జమిశెట్టి దగ్గరికి వెళ్ళి ఆ అంబుల పొదిలో ఉన్న బాణాలన్నీ తీసి ఆ ప్రతిపక్షాల మీద వేయాలని చెప్పి మొన్న జనాలేని సిద్ధం సభలో, గ్రాఫిక్ సభలో ఆయన చెప్పడం జరిగింది. ఎవరో కొంచెం రాసి ఇచ్చినట్టున్నారు బాగానే, దసరా సందర్భంగా మాట్లాడాల్సింది. ఓకే, యుద్ధం సందర్భంగా ఏదో చెప్పారు. ఆ జమ్మి చెట్టు అదంతా యుద్ధానికి బాగా ముందు విరాట పర్వంలో సంబంధించింది. సో యుద్ధ పర్వంలో ఆ విరాట పర్వాన్ని ఏదో తీసుకొచ్చాడు అతను. క్రిస్టియన్, మన పురాణాల గురించి పెద్దగా తెలియదు కాబట్టి రాసి ఇచ్చింది, ఆ సందర్భంగా చదువుతారు కాబట్టి అలా చదివేశాడు. అది ఓకే. ఇప్పుడు ఏంటంటే విష్ణుమాయని ప్రయోగించింది జగన్మాయ. ఆయన బీజేపీ TDP పొత్తు లేకుండా జగన్మోహన్ రెడ్డి విశ్వ ప్రయత్నం చేశారన్నమాట అందరికీ తెలుసు. ఈ పొత్తు అనౌన్స్మెంట్కి 4 రోజుల ముందు కూడా బాబ్ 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 అని బ్రతిమాలన్నమాట వాస్తవం. సరే, అది ఫెయిల్ అయింది. సో నెక్స్ట్ ఏంటి, రఘురామకృష్ణరాజుకి ఈ కూటమిలో సీట్ రాకూడదు. రాకూడదు అంటే ఆయన ప్రయత్నం భారతీయ జనతా పార్టీ నర్సాపూర్ స్థానం తీసుకోవాలి, తీసుకొని రఘురామకృష్ణరాజుకి సీట్ ఇవ్వకూడదు. అప్పుడు ఆటోమేటిక్గా భారతీయ జనతా పార్టీ స్థానం తీసుకుంటే ఇంకా తెలుగుదేశం జనసేనకి సీటు ఉండదు కనుక ఆయన మనుషుల్ని పెట్టి అది చెయ్యాలి అని చెప్పి ఆయన స్విచ్ ఆఫ్ అయిపోయి ఆయన మనుషుల్ని పెట్టి చేయాలి అనేది ఆయన ప్రయత్నం. ఏదో కొన్ని పేర్లు వారు పెట్టించుకున్నట్టుగా కూడా తెలిసింది. అయినప్పటికీ నాకు వేరే ఇన్ఫర్మేషన్ లేదు, కానీ వార్తా పత్రికల వార్తా కథనాల ప్రకారం, మరి అంటే ఓన్లీ వార్తాపత్రికలు, నాకు వేరే న్యూస్ ఏమి లేదు. వార్తా కథనాల ప్రకారం మరి ఆ స్థానానికి భారతీయ జనతా పార్టీకి వదిలిన 6 స్థానాల్లో నరసాపురం స్థానం ఉన్నట్టు, దానికి నన్ను అభ్యర్థిగా దాదాపు ఖరారు అయినట్టు వార్తలు వస్తున్న నేపథ్యంలో మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఎట్టి పరిస్థితుల్లోనూ నేను అభ్యర్థిగా ఉండటం ఇష్టం లేదు కనుక, ఆ ఇష్టం లేదన్న సంగతి నాకు ఎలాగ స్పష్టంగా తెలిసిందంటే, దరువు అని ఒక టీవీ ఛానల్ ఉంది, అది ఇది మావాడిదే, బొట్టుడిది. అలాగే పీడీటీవీ అని ఒకటి ఉంది, అది మా పిల్ల సద్దలో వీళ్ళు రన్ చేస్తూ ఉంటారు. ఇలా అంటే నాకు వాళ్ళు వీళ్ళు పెడుతూ ఉంటారు బిట్లు, ఏ రవికి సీట్ రాలేదు, రవికి సీట్ రాలేదు అని అటు రాస్తాడు. ఆ రాస్తే ఎవడో అలా పెడుతూ ఉంటారు. సో అలాగా కొద్దిమంది ఆ దరువుడిది, అప్పుడప్పుడు సీనియర్ మోస్ట్ జర్నలిస్ట్ సాయి గారు, ఆ పీడీటీవీ ఉన్నాయి, ఇంకా ఈ ఒక 30-40 దాకా ఉన్నాయి. ఎవరెవరో కూర్చుని మాట్లాడేసి ఎందుకు ఇంత ఉచ్చపోసుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి, నాకు సీటు వస్తే ఆడికి వచ్చిన నష్టం ఏంటి అన్నది మనం అనలైజ్ చేయాలి. చిన్న అనాలిసిస్ అంటే నాకు చాలామంది జనం మాట్లాడి నాకు చెప్పిన అనాలిసిస్ గురించి చెప్తా. ఏమిటి, 24 ఎంపీ సీట్లు నెగ్గుతాను అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి, 175కి 175 ఎమ్మెల్యేలు నెగ్గుతాను అంటున్నాడు. ఎందుకు సుసు పోసుకుంటున్నాడు? రఘురామకృష్ణరాజుకి సీటు కేవలం ఒక ఎంపీ సీటు వస్తే అతనికి వచ్చిన నష్టం ఏమిటి అంటే నాకు ఇవాళ దీని మీద గుంటూరు నుంచి పేరు చెప్పను, మళ్ళీ వాళ్ళ ఇంటికి పోలీసులు వెళ్తారు. సో ఒక ఇంట్రెస్టింగ్ లెటర్ ఒకటి వచ్చింది. Why Jaganmohan Reddy would try his best. Jaganmohan Reddy గారు ఎందుకు రఘురామకృష్ణరాజుకు సీటు రాకుండా తనకున్న ఇలాంటి విష్ణుమాయల్ని ప్రయోగిస్తాడు అంటే, విష్ణు అక్కడికి వెళ్ళి నువ్వు అన్నట్టు నేను విన్నా మరి గొడవ చేస్తాడు నన్ను. ఆల్రెడీ మా భీమవరంలో ఒక ఆయన రఘురామకృష్ణరాజు గారు పార్టీ సీనియర్ నాయకుడు, నాకు మంచి మిత్రుడే, గతంలో కలిసి తిరిగాం కూడా. ఆయనకి పార్టీలో సభ్యత్వం లేదు. నేను ఆ పార్టీలో సభ్యుని అయితే ఈ పార్టీ ఎంపీ ఇప్పుడు దాకా ఎలా ఉంటాడు ఆయన అని మనసులో అనుకున్నాను, ఎందుకంటే ఆయన చాలా సీనియర్, మనం మాట్లాడకూడదు. సో వాళ్ళు చెప్పారు రఘురామకృష్ణరాజు గారిని పార్టీలోకి వస్తానంటే మేము ఒప్పుకోమన్నారు. ఓహో అలా కూడా మాట్లాడేస్తున్నారు అన్నమాట అనుకున్నా. కాకపోతే ఆయన మృదుభాషి, మితభాషి, సత్యనారాయణ గారు లాయరు, పెద్ద మనిషి. సో ఇప్పుడు విష్ణు విష్ణు అంటే గతంలో కొలికపూడి శ్రీనివాసరావు గారు వాళ్ళిద్దరూ కూడా చక్కటి సంభాషణలు మాటల ద్వారానే కాకుండా చేతల ద్వారా కూడా చేసుకున్నారు. మరి ఆయన ఎక్కడో కదిరి నరసాపురం సంగతి మరి ఆయనకి ఎందుకో, కాకపోతే నాకు అందిన సమాచారం మేరకు కడప నుంచి కొద్దిమందిని వైసీపీ వాళ్ళు భాజపా కార్యకర్తల రూపంలో వచ్చినట్టుగా అన్నారు. సరే, భాజపా ఫ్రమ్ కదిరి అనుకుందాం, are from Rayalaseema అనుకుందాం. వారు మరి ఇలాగా ప్రయత్నం చేస్తున్నట్టుగా, అంటే ప్రతి దాంట్లోనూ మనం మంచిగా చూడాలి అనే స్వభావం నాది. అంచేత వీళ్ళు ఎంతగా గొడవ చేస్తున్నారంటే బహుశా వీరికి నా పేరు కన్ఫర్మ్ అయిపోతుందేమో అనే ఒక రకమైన భయం వచ్చిండొచ్చు. బట్ ఎవరో గుంటూరు వాళ్ళు లేఖ రాశారన్నారు కదా, అందులో అనాలిసిస్ నువ్వు విను. ఆ అనాలిసిస్ రాంగ్ అనుకుంటే ఎందుకు రాంగో చెప్పు, రైట్ అనుకుంటే నీ అభిప్రాయం చెప్పు. ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఓకే, సపోజ్ విష్ణువర్ధన్ రెడ్డి గారు ఒక క్యాండిడేట్కి రికమెండ్ చేశారు. ఆ ఎక్స్ క్యాండిడేట్కి భారతీయ జనతా పార్టీ నాకు సీటుని తిరస్కరించి ఆ ఎక్స్ క్యాండిడేట్కి ఇచ్చారు అని అనుకున్నాం. అప్పుడు నెక్స్ట్ డే జీవీఎల్ గారికి సీటు లేదని మరి ఇంతలా ఫ్రంట్ పేజ్ న్యూస్ రాసినప్పుడు మరి జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా మరి పోరాడి మరి 4 ఏళ్లుగా ప్రజా సమస్యల్ని ఏకరువు పెడుతూ దానికి రాజద్రోహిగా చిత్రీకరించబడి ప్రభుత్వంతో చావు దెబ్బలు తిని ఏదో వెంకటేశ్వర అయితే ఇంకో పెద్ద అంత అయితే నేను బయటపడి ఇవాళ ప్రాణాలతో ఉంటే ఇటువంటి ఇది ప్రజలకు తెలుసు. ఇటువంటి వ్యక్తికి